వారీగా ఇట్లా చెప్పారు, దశల వారీగా నిషేధిస్తాను అంటూ చాలా పెద్ద హామీ ఇచ్చారు. సో మేము అసలు ఏంది ఈ మద్యంలో ఎంత చేశాడు ఆయన, అసలు అసలు ఎంత ఎన్ని ఎన్ని దశల్లో ఆయన మద్యం ఏమన్నా నిషేధించాడా, తగ్గించాడా, ఎక్కించాడా, ఏం దశలోని లెక్కలు తీయని ప్రయత్నించాం. లెక్కలు తీస్తుంటే చాలా అనూహ్యమైన ఆశ్చర్యకరమైన ఆయన చెప్పిన దానికి, ఎన్నికల హామీలో దశల వారీగా మేము నిషేధిస్తామని చెప్పిన దానికి విరుద్ధంగా, పూర్తిగా వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో మద్యం వినియోగం పెరిగింది, ధరలు పెరిగాయని అందరికీ అందరికీ తెలుసు, మద్యం వినియోగం కూడా పెరిగింది. ఇది సత్యం, వాస్తవం. ఈ రాష్ట్రంలో మద్యం వినియోగం జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల కాలంలో ఆయన మొదటి సంవత్సరంతో పోలిస్తే కోవిడ్ వరకు తగ్గింది, కానీ ఆ తర్వాత పెరిగింది, ఆదాయము పెరిగింది, మద్యం వినియోగం పెరిగింది. మరి ఇక్కడ ఇంకా నిషేధం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఒకసారి దాని వివరాలు చూస్తే ఈరోజు సరాసరి ప్రజల వద్ద నుంచి ఎనభై కోట్ల రూపాయల మద్యం ప్రతిరోజు అమ్ముతున్నారు. Eighty crores of rupees every day. ప్రతిరోజు ఎనభై కోట్ల రూపాయల మద్యాన్ని, మినిమం ఎనభై కోట్ల రూపాయల మద్యాన్ని డిసెంబర్ ముప్పై ఒకటి నాడు నూట యాభై కోట్లు ఇట్లాంటివన్నీ ఒక్కొక్క రోజుల్లో పక్కన పెడితే ఎనభై కోట్ల రూపాయల మద్యం ప్రతిరోజు అమ్ముతున్నారు. ప్రతిరోజు కనీసం లక్ష కేసుల మద్యం, లక్ష కేసుల మద్యం ఎనభై కోట్ల రూపాయలు దీంతో. ఇవెంత ఎక్కడివి? ఈ మద్య నిషేధంలో భాగం కాదా? అలాంటి ప్రశ్నలు మీరు వేయకూడదు. ఆయన చెప్పింది మనం వింటూ ఉండాలి. గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మద్యాన్ని అమ్మింది. ఎంత? లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. Maximum twenty percent cost of production కావచ్చు, లేకపోతే గోడౌన్లు కావచ్చు, షాపులు కావచ్చు, జీతాలు కావచ్చు, మ్యాక్సిమం ట్వంటీ పర్సెంట్ కంటే ఎటువంటి పరిస్థితుల్లో పెరిగే అవకాశమే లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మద్య నిషేధం సంగతి పక్కన పెడితే లక్ష కోట్ల రూపాయలు పైగా గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది. ఇంకా ఆయన డిస్టిలరీలు, ఈ డిజిటల్ పేమెంట్స్ లే లేకపోవడం ఇట్లాంటివన్నీ కొద్దిసేపు మాట్లాడుకుందాం. మధ్య కేవలం గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం మాత్రమే లక్ష కోట్లు పైగా వచ్చింది. లక్షా పాతిక వేల కోట్ల రూపాయల అమ్మకం, దాంట్లో ఆదాయం చూస్తే లక్ష కోట్లు పైగా వచ్చింది. సో అంటే ఇందాక నేను అన్నట్టు ప్రతిరోజు ఎనభై కోట్ల రూపాయల మద్యాన్ని లాగేస్తున్నారు. ఒక పది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ట్యాబ్లు ఏవో పంపిణీ చేస్తూ మేము రెండు కోట్ల అరవై లక్షల వేల కోట్లు, సారీ రెండు లక్షల అరవై వేల కోట్లు రూపాయలని బటన్ నొక్కి మేము ఇచ్చాము అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక మాట కూడా చెప్పుండే బాగుండేది. రెండు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఆయన బటన్ నొక్కిస్తే అదే చేత్తో లక్ష ఇరవై ఐదు వేల కంటే దాదాపు సగం లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అదే మామూలు ప్రజల నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి మద్యం ద్వారా లాగేశారు. అంటే ఎంత డబ్బు అయితే ఆయన ఇచ్చారో కేవలం మద్యం ద్వారా మాత్రమే దాంట్లో సగం డబ్బు ఆయన లాగేశారు. రెండు లక్షల అరవై వేల కోట్లు అని చెప్పారు ఆయన నోటితో, ఆయన చెప్పిన ఫిగర్ ఏది, దాంట్లో లక్షా పాతిక వేల కోట్ల రూపాయలు మద్యం ద్వారా. అంటే నువ్వు ఇచ్చిన డబ్బుని సగం పేదవాడి దగ్గర నుంచి, ఖచ్చితంగా మామూలు రోజువారీ కూలీ చేసుకునే పేదవాడి దగ్గర నుంచి లక్షా పాతిక వేల కోట్ల రూపాయల మద్యాన్ని లాగేశావు. మీరు అడగచ్చు, మీరు టీడీపీ వాళ్ళు అధికారంలో ఇప్పుడు మద్యం అమ్మలేదా, ఎందుకంటే ఎక్కువ అమ్మారు తక్కువ అమ్మారు అని మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రతిరోజు ఆర్థిక వాళ్ళతో ఒక వారానికి ఒకసారి మీటింగ్ పెడుతుంటారు కదా, ఒకసారి కనుక్కోండి అబ్కారీ శాఖను వాళ్ళని పిలిచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల టీడీపీ కాలంలో డెబ్బై నాలుగు వేల కోట్లు మాత్రమే మద్యం మీద వచ్చిన ఆదాయం, కేవలం సెవెంటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్. మీకు లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అంటే గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అరవై ఏడు పర్సెంట్ అధిక ఆదాయం సంపాదించారు. సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అధిక ఆదాయం. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు, ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో అంటే అప్పుడు కోవిడ్ వచ్చింది కదా, అప్పుడు ఇరవై వేల నూట ఎనభై తొమ్మిది కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడు మొన్న మార్చి నాటికి ఇరవై ఎనిమిది వేల నూట పదమూడు కోట్లు, డిసెంబర్ దాకా దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. ఈ డిసెంబర్ నుంచి ఈ మూడు నెలలకు ఈ తొమ్మిది నెలల్లో వచ్చిన దాన్ని సరాసరి వేసుకుంటే లక్షా పాతిక వేల కోట్ల రూపాయలు మద్యం ఆదాయం చేరబోతుంది. ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ రోజు మద్యం అమ్మకాలు లక్ష కోట్లు దాటిన దాఖలాలే లేవు. ఇందాక నేను చెప్పాను టీడీపీ ప్రభుత్వంలో కేవలం డెబ్బై నాలుగు వేల కోట్లు, దాదాపు అరవై ఏడు శాతం అదనపు ఆదాయం సంపాదించారు. నేను ఈ మాట చెప్పంగానే వెంటనే వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఆదాయం అంటే మేము మద్యం వినియోగాన్ని తగ్గించదలుచుకున్నాము, అందుకని రేట్లు విన్ను విపరీతంగా నాలుగింతలు పెంచేసాము, పేదవాళ్ళు షాక్ కొట్టాలి, తా తాగాలనుకుంటే షాక్ కొట్టాలి, అది ఇది మాట్లాడతారు.
నేను ఇప్పుడు కొన్ని రెండు మూడు నిజాలు చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిజాన్ని ఒప్పుకోవాలి, ఎందుకంటే ఇది మీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, మీ డాష్బోర్డ్లో నుంచి తీసుకుంది, మీ యొక్క అబ్కారీ వెబ్సైట్లో నుంచి తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై అంటే మీరు వచ్చిన మొదటి సంవత్సరంలో మూడు లక్షల ఎనిమిది వేల కేసులు మద్యం అమ్మారు. ఐఎంఎఫ్ఎల్ లిక్కర్ గురించి మాట్లాడుతాము, బీర్ గురించి నేను మాట్లాడట్లేదు, ఎందుకంటే మీరు ఎట్లా ఆ బ్రాండ్స్ని ఏవి అలౌ చేయలేదు కాబట్టి బీర్ అమ్మకాలు పడిపోయాయని చెప్పారు. సో ఐఎంఎఫ్ లిక్కర్ చూస్తే రెండు వే రెండు వేల పంతొమ్మిది ఇరవై మీరు వచ్చిన మొదటి సంవత్సరంలో మూడు మూడు లక్షల ఎనిమిది వేల కేసులు అమ్మారు. మన మార్చికి పూర్తయిన నాలుగో సంవత్సరం, మీ యొక్క పాలన నాలుగో సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మార్చి నాటికి మూడు లక్షల ముప్పై ఆరు వేల కేసులు అమ్మారు. అంటే దాదాపు పది పర్సెంట్ వినియోగం పెరిగింది. మీ మొదటి సంవత్సరానికి మీ నాలుగో సంవత్సరానికి మధ్యలో కోవిడ్ ఉన్నా కూడా పది పది శాతం వినియోగం పెరిగింది. రేట్లు మూడు వందల శాతం పెంచారు.